సన్నిధిలో చేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు.
అలాగే పట్టే.
అందుకే యేసుక్రీస్తు ప్రభువును మనం ఎప్పుడు మన హృదయంలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన గుండెలో పెట్టుకోవాలి. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏది వచ్చినా అదంతా యేసుక్రీస్తు ప్రభు సన్నిధి యేసుక్రీస్తు ప్రభుతోనే చెప్పుకోవాలి. ఇది ఎప్పుడు మన జీవితంలో మరవకూడదు. ఏంటి మరవకూడదు?
మన జీవితంలో మనం
ఏంటి?
దేవుని
యేసుక్రీస్తు ప్రభుకే మన సమస్య అంతా చెప్పుకోవాలి. బాధ వచ్చినా, ఉన్నా లేకపోయినా, ఏమి ఇబ్బంది వచ్చినా, పిల్లల కోసమైనా, వ్యవసాయం కోసమైనా, పాడి పంటల కోసమైనా, లేకపోతే మనం వెళ్ళే ప్రయాణంలో దేనికైనా, మనం చేస్తున్న ప్రతి పని పట్ల తండ్రి నీవు నాకు తోడుగుండు, నీ జ్ఞానంతో, నీ ఆలోచనతో, నీ బుద్ధితో, నీ బలంతో నింపి నన్ను నడిపించు, నా పనులను సక్రమంగా, సంతృప్తికరంగా, లాభకరంగా జరిగించే కృప దయచేయమని దేవునికి మనం వేడుకోవాలి. అప్పుడు దేవుడు తోడై ఉండి మనం నడిపిస్తాడు. ఇది ఎప్పుడు మనం మరవకూడదు. ఏటి ఏటి మరవకూడదు? దేవునికి
మరవకూడదు,
ఏ పని చేస్తున్నా
మరవకూడదు.
దేవునికి ప్రార్థన చేసి, దేవుని తలుసుకుంటూ, దేవుని స్తుతిస్తూ, దేవుని పాటలు పాడుతూ మనం ముందుకెళ్ళాలి. అప్పుడు పనులన్నీ ఆ దేవుడే సక్రమం చేస్తాడు, అన్ని జయప్రదం చేస్తాడు. ఒకటి. రెండోది ఏంటంటే, ఒక రైతు మనమే ఉన్నాం. మనం వ్యవసాయం వేసేప్పుడు వ్యవసాయం దుక్కి దున్నేసి కలుపు మొక్కలు తీసేసి విత్తనాలు చల్లేటప్పుడు ఎలా విత్తుతాం? సక్రమంగా అన్ని చక్కగా మనం దుక్కిన దీనికి విత్తనాలు చల్లుతాం. అలాగే వాక్యం అనే విత్తనము, వాక్యం చెప్తుంటే ఇది ఒక విత్తనం. వాక్యం ఏంటమ్మా? ఒక విత్తనం. ఈ విత్తనము మన హృదయంలో చిగురించాలి, మన హృదయంలో ఫలించాలి, మన హృదయంలో అభివృద్ధి చెందాలి. ఈ వాక్యం మంచి వాక్యంను మన జీవితానికి రేపొద్దున మేలుకరమైన, ఒక ఉపయోగకరమైన, ఒక ప్రయోజనకరంగా మన తెలివితేటలు, ఒక జ్ఞానం కలిగి మన అభివృద్ధి చెందడం కోసం ఈ వాక్యంను వినాలి, ఈ వాక్యం అర్థం చేసుకోవాలి, ఈ వాక్యం మంచి చెడులు వివేచించుకొని అది మన జీవితానికి కట్టుకోవాలి. అంటే మన జీవితాన్ని రేపొద్దున ఒక ఉపయోగకరంగా, ఒక ప్రయోజనకరంగా, ఒక గౌరవమైన స్థితిలో మనము జీవించడానికి దేవుని వాక్యము మనకు పునాది. ఇంటికి పునాది ఎలాగో మన జీవితానికి పునాది, మన బ్రతుకు పునాది దేవుని వాక్యము. కాబట్టి దేవుని వాక్యంలో మనము మన ఇంట్లో వాళ్ళందరూ వచ్చి వినాలి. ఇంట్లో ఆడ మగ పిల్లలు పెద్దలు అందరూ కలిసి కూర్చొని మనం వినాలి. ఈ వాక్యం వింటే మన జీవితానికి ఒక శక్తినిస్తుంది. ఈ వాక్యం మనకు బలం ఇస్తుంది. ఈ వాక్యం మనకు ఆరోగ్యం ఇస్తుంది. ఈ వాక్యం బాధపడుతున్న వాళ్ళు ఓదారుస్తుంది. ఈ వా ఈ వాక్యము ఎవరితో కృంగిపోతున్న వాళ్ళు బలపడుతుంది, ధైర్యం ఇచ్చేది, శక్తిని ఇచ్చేది, ఆరోగ్యం ఇచ్చేది, నడిపింపజేసేది దేవుని వాక్యము. కాబట్టి దేవుని వాక్యం వింటున్న మనము మనమే కాదు, మన కుటుంబంలో అందరూ రావాలి. చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు వచ్చి వాక్యం వింటే రేపొద్దున జీవితాన్ని మనం సరైన అవగాహనతో స్పష్టతతో మన జీవితం కట్టుకుంటాం. వాక్యము వినకుండా ఒకడు అటు ఒకడు ఇటు ఉన్నామనుకో, ఎవడు ఏం చేస్తున్నాడో ఎవడు ఎలా ఉంటాడో తెలియదు. ఎవరు ఇష్టాంతరంగా తిరిగిన ఇష్టాంతరంగా ప్రవర్తించడం అవుతుంది. కాబట్టి వాక్యము వాక్యము దేవుని వాక్యం తెలిస్తే దేవుని జ్ఞానమును బుద్ధిని తెలివించి మనం నడిపిస్తుంది. కాబట్టి దేవుని వాక్యము కొరకు దేవుని ఆరాధనలో దేవుని సేవకులు వచ్చినప్పుడు అందరూ రావాలి. మన స్నేహితులు ఒక అపొస్తలుల కార్యంలో పదవచ్చేది ఏముందంటే ఏముందంటే దేవుని దూత వస్తే ఆ కొర్నేలుతో చెప్తుంది, అదిగో యొప్పేలోని చర్మకారుని సీమోని ఇంటిలో పేతురు ఉన్నాడు. ఆ పేతుర్ని ఈ యొక్క ఇంట్లో తీసుకొచ్చి ఆ దేవుని వాక్యం వినమని దేవుని దూత ఆ ఇటాలీ శతాధిపతి అయిన శతాధిపతి అయిన ఆ కొర్నేలుతో చెప్పగా ఆయన వెళ్ళి దూ ఆయన సైనికుల్ని పంపించి ఆ పేతుర్ని తీసుకొచ్చేప్పుడు ఈ కొర్నేలు ఏం చేశారు తెలుసండి? వాళ్ళ స్నేహితుల్ని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ అన్నదమ్ముల్ని, వాళ్ళ తోబుట్టుల్ని, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరినీ తీసుకొచ్చారు. ఏం చేశారు?
ఇంటి సభ్యులందరూ తీసుకొచ్చారు.
వాళ్ళ స్నేహితులు ఎవరెవరు ఉన్నారు, స్నేహితులు, వాళ్ళ బంధువులు ఎవరెవరు ఉన్నారు, ఎవరో వాళ్ళ ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు అందరినీ తీసుకొచ్చి దేవుని వాక్యం మన జీవితాన్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యం మన బ్రతుకులను మంచి స్థితిలో నిల్చోబెడుతుంది.
దేవుని వాక్యం మన జీవితాన్ని క్షేమకరంగా, ఆరోగ్యకరంగా, సంతోషకరంగా, సమృద్ధికరంగా జీవింపజేస్తుంది. ఆ వాక్యం వినాలంటే దేవుని సన్నిధిలో మనము ప్రతిసారి ప్రతిసారి రావాలి. మన స్నేహితుల్ని తీసుకురావాలి, మన బంధువుల్ని తీసుకురావాలి, మన ఇరుగు పొరుగు వాళ్ళని తీసుకురావాలి, మన మనతో ఉన్న మన కుటుంబాన్ని తీసుకురావాలి, మనతో ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకురావాలి. అప్పుడే మనం ఆశీర్వదింపబడిన జనులము. ఎప్పుడు మనం ఆశీర్వదింపబడిన వాళ్ళం? ఎప్పుడు మనం ఆశీ ఆశీర్వదింపబడతాము? మనం ఎప్పుడు మనం చేస్తున్న ప్రతి పని పట్ల దీవెనలు ఉంటాయి. ఎప్పుడు మనం ఏ పని చేస్తున్నా దాని చుట్టూ దేవుడి కాపుదల ఉంటుంది, దేవుడి రక్షణ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనకు సంతోషము, సుఖం, లాభం ఉంటుంది. ఎప్పుడంటే దేవుని మాట, దేవుని యొక్క మాట మనతో ఉన్న వాళ్ళకి చెప్పి వాళ్ళని దేవుని సన్నిధిలో తీసుకొచ్చినప్పుడే ఆశీర్వాదాలు మన వెంట వస్తాయి. ఇది ఎప్పుడు జీవితంలో మరవకూడదు. నేను చెప్పింది అర్థమైందా? ఏంటి, ఇంట్లో ఉన్నాం కదా, నేను ఒక్కడు వస్తే చాలు, వాళ్ళు ఎక్కడ కూర్చున్నా పర్లేదు, ఏమైపోయినా పర్లేదు, ఆ తర్వాత చూసుకోవచ్చులే అనుకోకూడదు. మంచి అయినా చెడు అయినా అందరు కూర్చోవాలి దేవుని సన్నిధిలో, అందరూ ఆరాధించాలి, అందరూ ప్రార్థించాలి, అందరు దేవుని వాక్యం విని ఆ వాక్యం ద్వారా మన బ్రతుకుల్ని మార్చుకోవాలి. మంచి ఏంటి, చెడు ఏంటి, నేను ఎలాగెళ్తే రేపొద్దున నా జీవితం ఒక క్షేమకరంగా, ఒక అభివృద్ధి పరంగా నేను ముందుకెళ్తాను అన్నది దేవుడు ఆత్మస్వరూపుడ దేవుడు, దేవుడు ఆత్మస్వరూపుడ దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆత్మస్వరూపుడ దేవుడు ఆత్మ ద్వారా వాక్యమే మనతో మాట్లాడతాడు. ఆత్మస్వరూపుడ దేవుడు వాక్యమై, ఈ వాక్యం సత్యమైనది, యథార్థమైనది, పరిశుద్ధమైనది, నీతియుక్తమైనది, జీవం గలది. ఈ వాక్యం ద్వారా మనకు జ్ఞానంతో, బుద్ధితో, తెలివితో, వివేకంతో, వివేచనతో మన బ్రతుకులు ఎలా నిర్మించుకోవాలో, మన బ్రతుకులు రేపొద్దున ఎలా క్షేమకరం మలుసుకోవాలో, మనం ఎలాగైతే ఉన్న స్థానంలో ఉంటామో, మన పిల్లలకు భవిష్యత్తు నేర్పేది, మన కుటుంబాన్ని ఆశీర్వదించేది, మన వ్యవసాయ పాడి పంటను దీవించేది, మనకు తోడుగుండేది దేవుని సన్నిధి. ఇది ఎప్పుడును మరవకూడదు. నేను చెప్పింది అర్థమవుతుందా? ఏంటమ్మా? దేవుని సన్నిధికి ఎప్పుడు మరొకటి దేవుని సన్నిధిలో ఉంటే మన పిల్లలు ఆశీర్వదించబడతారు.
మనం
మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే దేవుళ్ళు ఉండాలి. దేవుళ్ళు మనం ఉన్నప్పుడు మన పిల్లల చుట్టూ, మన చుట్టూ కంచె ఉంటుంది. దేవుళ్ళు లేకపోతే ఏమైపోతామో
మనకైతే
కష్టం. అందుకే వాక్యంలో ఒకటి ఉంటుంది. వాక్యం ఏముంటుందంటే, అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహాం అనే వ్యక్తిని, ఒక వ్యక్తిని, నువ్వు నా దగ్గర రా, నీకు ఆశీర్వదిస్తాను, నేను దీవిస్తాను, ఆకాశంలో నక్షత్రాలుగా లెక్కించు, దానికంటే నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, ఇసుక రేణువులు చూడు, సముద్రం ఇసుక రేణువులు, దానికంటే ఇష్టంగా నేను ఆశీర్వదిస్తాను అని ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి మనం ఆశీర్వదించే దేవుని దగ్గర నీతి నిజాయితీగా పరిశుద్ధంగా ఆయన సన్నిధిలో జీవిస్తే ఆ పరిశుద్ధాత్మ తండ్రి దేవుడు మనకు ఉన్నత స్థితిలో నిలుస్తూ పెడతాడు.
హల్లెలూయా.
మన బ్రతుకు రేపు పొద్దున క్షేమకరంగా ఉన్నతంగా ఉండాలంటే నీతి నిజాయితీగా పరిశుద్ధంగా దేవుని దగ్గర ప్రతిదీ ఒప్పుకుంటూ, ప్రతిదీ క్షమాపణ కోరుకుంటూ, ప్రతి దానికి మన జీవితంలో ఒక ఒక పునాది వేసుకున్నట్టే. ఇంటికి పునాది ఎలా కట్టుకుంటాం, బలంగా పునాది వేసుకుంటామో, ఎంత పునాది బలం కట్టుకుంటే ఇల్లు అంతా స్ట్రాంగ్గా నిలకడకుంటుంది.
బలంగా.
అలాగే మన జీవితంలో కూడా నీతి నిజాయితీ అనే పునాది వేసుకుంటూ మనం ముందుకెళ్తే ఉన్నతమైన స్థితిలో నిలుస్తూ పెడతాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆ ఉన్నత స్థానంలో మనం ఉండాలనుకుంటే యేసుక్రీస్తు ప్రభుని మన హృదయంలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి. మన ఏ పని చేస్తున్నా ఎక్కడికి దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ దేవుని కొరకు మాట్లాడుతూ మనతో ఉన్న స్నేహితులకు మనతో ఉన్న వాళ్ళకు దేవుని స్థలంలో నడిపిస్తూ నడిపించినప్పుడు ఆశీర్వాదం పొందుకుంటాము. అటువంటి కృప జీవం గల తండ్రి మనకందరికీ అనుగ్రహించును గాక. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. కొద్దిసేపు మనము దేవుని మాటలు విందాము.